హాయ్ వెల్కమ్ టు గోదావరి రాస్టర్స్ ముందుగా డిస్క్లైమరా అండి దయచేసి గమనించగలరు నేను ఈ వీడియోస్ ఎటువంటి జూదాన్ని ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి కొడిపందాలను ప్రోత్సహించడానికి కానీ లేదా ఎటువంటి జీహింసను ప్రోత్సహించడానికి కానీ చేయట్లేదు కేవలం పురాతన శాస్త్రం కుక్కడ శాస్త్రాన్ని వివరించడానికి అందులో ఏమున్నదో చెప్పడానికి మాత్రమే ఈ వీడియోస్ చేస్తున్నాను ఒకటవ జామండి ఇక ఒకటవ జాము అంటే ఆరు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు అండి ఉదయం ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడ్ డాగ్ అండి ఈ జాములో కోడి డాగ ముసుగురంగికి చాలా బాగా ఉపయోగపడుతుందండి డాగ్కి కోడిచూపు ఉండాలండి డాగ్కి రేఖలో రెక్కలో కానీ తోకలో కానీ మెడ మీద కానీ ఎక్కడైనా కోడిచూపు ఉండి తెలుపు తెలుపు ఉంటే కనుక ఆ డాగ్లో మీకు ముసుగురంగికి చాలా బాగా ఉపయోగపడతాయి ఈ జాములో ఇక చూపులకు మాత్రం విజయం సాధించే రంగులు చూద్దామండి ఇప్పుడు శుద్ధ డాగ చూపులు విజయం సాధించే రంగుల్లో శుద్ధ డాగ ఉపయోగపడుతుందండి కోడి రసంగి గెలుస్తుందండి కోడి ఎర్రనెమలు నెమల గెలుస్తుందండి కోడి నెమల గెలుస్తుందండి కోడి పర్ల నెమల గెలుస్తుందండి కోడి పండుడాగ్ గెలుస్తుందండి ఇట్లన్నిటికీ కోడి చూపు ఉండాలా ఇప్పుడు రసం కానీ డాగ్ కానీ ఎర్ర కానీ నెమలకు కానీ పర్ల నెమలకు కానీ పండుడాగ్ కానీ కోడి చూపు ఉండాలండి కోడి చూపు ఉంటే తోకలో కానీ రెక్కలో కానీ మెడలో కానీ కోడి చూపు ఉంటే కనుక చాలా బాగా పనిచేస్తాయండి ఇవన్నీ గెలిచే రంగులు మొలసారి చూపులు విజయం సాధించే రంగులు చూద్దామండి డాగ్ డాగండి కోడి రసం గండి కోడి ఎర్రనెమలండి కోడి నెమలండి కోడి పర్నా పర్లా నెమలండి కోడి పండు డాగండి ఇవి చూపులు విజయం సాధించే రంగులండి వీటి మీద ఓడిపోయే రంగులండి చూద్దాం ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి చూడండి అవి ఓడిపోయే రంగులు ఓడిపోయే రంగులని ఎప్పుడు ఓడిపోయే రంగుల మీద పెట్టుకోకూడదు అలాగని గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోకూడదు ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఇక ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పూలా ఓడిపోతుందండి నల్ల కిక్కిరాయి ఓడిపోతుందండి కాకి నెమలు ఓడిపోతుందండి నల్లబుట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు ఓడిపోతుందండి మలస చూద్దామండి శుద్ధ కాకి ఓడిపోతుందండి కాకి పోలా ఓడిపోతుందండి నల్ల కెక్కరా ఓడిపోతుందండి కాకి నెమల ఓడిపోతుందండి నల్లబొట్ల సేతువా ఓడిపోతుందండి సేతువా ఓడిపోతుందండి కాకి మైలా ఓడిపోతుందండి నలుపు మించిన అబ్రాసు కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట గమనించాలి ఇక రెండవ అండి రెండవ జామ వచ్చేసి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై నిమిషాల వరకు అండి ఉదయం ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకినెమలండి కాకి నెమలలో మీకు ఈ జాములు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి కాకి మాత్రమే ముసుగు రంగుకి వాడుకోవాలండి ఇక చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి కాకినెమలండి కోడి నెమలండి శుద్ధ కాకండి కోడి కాకండి శుద్ధ నెమలండి పర్ల నెమలండి ఇవన్నీ చూపులకు విజయం సాధించే రంగులండి మీరు చూడాలా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉన్నాయని విజయం సాధించే రంగులండి రైట్ సైడ్ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే రంగులు అనమాట మొదటిసారి చెప్తారండి గెలిచే రంగులు కాకి నెమలు గెలుస్తుందండి కోడి నెమలు గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి శుద్ధ నెమలు గెలుస్తుందండి పర్లా నెమలు గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులనమాట ఎప్పుడు కూడా గెలిచే రంగులు గెలిచే రంగులు పెట్టుకోకూడదండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి మీరు అది గమనించుకోండి ఎప్పుడు కూడా గెలిచే రంగులు ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలి ఈ జాములో గెలిచే రంగులు చాలా తక్కువ ఉంటాయి ఆ ఉన్న రంగుల్లోనే మీరు చూసి వేసుకోండి అటువైపు అటు అటువైపు మీకు ఓడిపోయే రంగులు ఎక్కువ ఉంటాయి మీ ఆ రంగుల్లో ఏ రంగు చూసి వేసుకున్నా మీకు విజయం అనేది సాధించవచ్చు మీరు రంగు కరెక్ట్గా తెలుసుకునేయండి ఇక ఆ ఓడిపోయే రంగులు చూద్దామండి సేతువ పసిమి కల సేతువ ఓడిపోతుందండి ఎర్రబొట్ల సేతువ ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి ఎర్రకెక్కరాయి ఓడిపోతుందండి డాగ పోలా ఓడిపోతుందండి కోడి రసంగి ఓడిపోతుందండి కోడి డాగ మైలా అండి కోడ్ డాగ్కే మీకు బూడిద రంగు కానీ లేదా ఇంకా మీకు మైలా చూపు మైలా చూపు ఉన్న కోడి డాగలో ఓడిపోతాయండి ఎర్ర అబ్బరాసులు కూడా ఓడిపోతాయి అబ్బరాసులకి కో మైలా చూపు ఉన్నా సరే ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీరు గమనించుకోవాలా మళ్ళీ ఒకసారి చెప్తాయండి ఓడిపోయే రంగులు పసిమి కళ్ళ సేతువా ఓడిపోతుందండి ఎర్రబొట్టల సేతుగా ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి ఎర్రకికరాయి ఓడిపోతుందండి డాగ పోలావి ఓడిపోతుందండి కోడి రసం ఓడిపోతుందండి కోడి డాగ్ మైలా ఓడిపోతుందండి ఎర్ర రబ్బ్రాసి ఓడిపోతుంది ఇవన్నీ ఓడిపోయే అనమాట ఇక మూడవ అండి మూడవ జాము వచ్చేసి ఉదయం పది గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషం వరకు అండి మధ్యాహ్నం ఇక ఈ జాములో ముసుగు రంగుకి ఉపయోగపడేది కోడి అండి కోడి పింగళాన్ని మీరు ముసుగు రంగుకి వాడుకోవచ్చు అండి చాలా బాగా ఉపయోగపడుతుంది కోడి మాత్రమే ముసుగు రంగుకి వాడుకోవాలన్నమాట ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నల్లబొట్ల సేతువాలు అండి నల్లబొట్ల సేతువాలు మీకు ఈ జాములో చూపులకి చాలా బాగా పనిచేస్తాయండి పని పనిచేస్తాయండి తర్వాత కాకి కోడి కాకండి కోడి కాకులు కూడా మీకు చాలా బాగా పనిచేస్తాయి కాకి పోలా గెలుస్తుందండి నల్ల కెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా అండి కోడి చూపు ఉన్న కాకి మైలాలు గెలుస్తాయండి కోడి అబ్రాసులు కాకి చూపు ఉండాలండి కోడి చూపు ఉన్న కా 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 కాకుచూపున అబ్రాసులు అండి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి కాకి పోలా ఉపయోగపడుతుందండి ఇవన్నీ చూపులు విజయం సాధించే రంగులండి మొలస చూద్దామండి చూపులు విజయం సాధించే రంగులు వచ్చేసి నలబట్ల సేతువ గెలుస్తుందండి సేతువ గెలుస్తుందండి కోడి కాకి గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నల్ల కెక్కర గెలుస్తుందండి కోడి కాకి మైలా గెలుస్తుందండి కోడి అబ్రాసు నలుపు మించిన కోడి అబ్రాసులు అండి గెలుస్తాయండి కాకి పోలాలు గెలుస్తాయండి ఈ జాములు ఎక్కువగా మీకు పింగళాలు గెలుస్తాయండి ఓవరాల్గా మీరు గమనించుకోవాలి ఏంటంటే ఈ జాములో ఎక్కువగా పింగళాలు గెలుస్తాయి అది గమనించుకోండి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి శుద్ధ డ్యాగ్ అండి శుద్ధ డాగ్ ఓడిపోతుందండి ఎర్ర నెమలు ఓడిపోతుందండి కాకి డాగ ఓడిపోతుందండి నెమల ఓడిపోతుందండి కాకి నెమల ఓడిపోతుందండి నలుపు మించిన రసం ఓడిపోతుందండి మీరు గమనించుకోవాలా ఈ జాములో ఓడిపోయే రంగులు మళ్ళీ ఒకసారి చెప్తామండి రైట్ సైడ్లో పింక్ కలర్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ ఓడిపోయే రంగులు శుద్ధ డాగ ఓడిపోతుందండి ఎర్ర నెమలి ఓడిపోతుందండి కాకి డాగ ఓడిపోతుందండి నెమలి ఓడిపోతుందండి కాకి నెమలి ఓడిపోతుందండి రసంగి నలుపు మించిన రసంగులు ఓడిపోతాయండి మీకు ఈ జాములో ఎక్కువగా చూసుకుంటే కాకినామలు ఓడిపోతాయండి మీరు బాగా గమనించుకోండి గమనించుకొని మీరు ఎప్పుడు కూడా గెలిచే రంగులను ఓడిపోయే రంగులను మాత్రమే పెట్టుకోండి ఇక జాముకి వస్తే నాలుగవ జాము అండి నాలుగవ జాము పన్నెండు గంటల యాభై ఎనిమిది పిఎం నుంచి మూడు గంటల ప పదిహేడు పిఎం వరకు అండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడాక అండి కాకిడాక ముసుగురంకి చాలా బాగా ఉపయోగపడుతుందండి కాకిడాకకి ఎక్కడా కూడా తోకలో కానీ మెడలో కానీ రెక్కలో కానీ ఎక్కడా కూడా తెలుపు అంటే కోడి చూపులు లేకుండా చూసుకోండి తెలుపు లేకుండా చూసుకోండి మీకు ఎక్కడా కూడా తెలుపు అనేది తగలకూడదండి తెలుపు అనేది లేనప్పుడు అది ముసుగు ఉపయోగపడుతుంది ఆ కాకిడాకలు మాత్రమే ఉపయోగపడతాయండి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి పచ్చకాకండి పచ్చకాకి చూపులు విజయం సాధిస్తుందండి పచ్చకాకి కూడా అక్కడ కోడిచూపు లేకుండా చూసుకోండి మ్యాక్సిమం కోడిచూపు లేకుండా చూసుకోండి ఎక్కడన్నా ఒక చిన్న కొన్నా ఇబ్బంది లేదు వాడుకోవచ్చు ఇంకా శుద్ధ కాక అండి శుద్ధ కాకి కూడా మీరు గెలుస్తుందండి ఈ జాములో శుద్ధ డాగ్ కూడా గెలుస్తుందండి కాకి పోలా కూడా గెలుస్తుందండి రసంగి నలుపు మించిన రసంగి గెలుస్తుంది డాగ పోలా గెలుస్తుంది నల్ల కెక్కరాయి గెలుస్తుంది ఎర్ర కెక్కరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఎడం చేతి వైపు ఉన్నా చూడండి గ్రీన్ కలర్లో ఇవన్నీ గెలిచే రంగులు మళ్ళీ సార్ చూద్దామండి గెలిచే రంగులని కాకి డాగ్ గెలుస్తుందండి పచ్చ కాకి గెలుస్తుందండి శుద్ధ కాకి గెలుస్తుందండి శుద్ధ డాగ గెలుస్తుందండి కాకి పోలా గెలుస్తుందండి నలుపు మించిన రసంగి గెలుస్తుందండి డాగ పోలా గెలుస్తుందండి నల్ల కిక్కిరాయి గెలుస్తుందండి ఎర్ర కిక్కిరాయి కూడా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట ఇక వీటి మీద ఓడిపోయే రంగులు చూద్దామండి ఇప్పుడు వచ్చేసి రైట్లో మీకు పింక్ కలర్లోనే చూడండి ఈ పింక్ కలర్లో ఉన్నాయని ఓడిపోయే రంగులండి చూద్దామండి ఓడిపోయే రంగులు చూద్దాం శుద్ధ నెమలి ఓడిపోతుందండి కోడి నెమలి ఓడిపోతుందండి నెమల పెంగలా ఓడిపోతుందండి కోడి పెంగలా ఓడిపోతుందండి కొంగలాగా తెల్లగా ఉన్న సేతువ కొంగలాగా ఉండాలండి కొంగలాగా ఉన్న తెల్లగా ఉన్న సేతువాలు కూడా ఓడిపోతాయండి కోడి నెమలి మైలా కోడి నెమలి మైలా అండి అంటే నెమలకి కోడి చూపు ఉన్న నెమలకే మైలా రంగు ఉంటే కనుక ఓడిపోతుందండి ఇవి కూడా ఓడిపోయే రంగులండి మొదలసారి ఓడిపోయే రంగులు చూద్దామండి శుద్ధ నెమల ఓడిపోతుంది కోడి నెమల ఓడిపోతుంది నెమల పెంగల ఓడిపోతుంది కోడి పెంగళ ఓడిపోతుంది సేతువ కొంగల తెల్లగొన్న సేతువ ఎక్కడా కూడా ఉండకూడదు అది ఓడిపోతుందండి కోడి నెమలి మైలా కూడా ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఇక ఆఖరి జాము అండి ఐదవ జాము మూడు గంటల పదిహేడు పిఎం నుంచి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు చీకటడిపోయే వరకు ఈ జామే నడుస్తుందండి ఇక ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి నెమల పింగళాలండి నెమల పింగళాలు ముసుగు రంగుకి చాలా బాగా ఉపయోగపడతాయండి నెమల పింగళాలు మాత్రమే ముసుగు రంగుకి వాడుకోవాలి ఇక చూపులకు విజయం సాధించే రంగులు వచ్చేసి నెమల పింగళాలు కెక్కిరాయిలు ఎక్కిరాయిలు నెమలి అబ్బ్రాసులు నెమలి మైలా గెలుస్తుందండి సవల గెలుస్తుందండి పర్లా నెమల గెలుస్తుందండి ఎర్ర అబ్బ్రాసు గెలుస్తుందండి ఎర్ర కెకరాయి గెలుస్తుందండి పసిమిగల సీతవ గెలుస్తుందండి కాకిడాక పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట మొదలసారి గెలిచే రంగులు చూద్దామండి చూపులకు ఉపయోగపడే రంగులు చూద్దాం నెమలికి ఎక్కరాయి గెలుస్తుందండి నెమలి అబ్బరాసు గెలుస్తుందండి నెమలి మైలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి సవలా గెలుస్తుందండి పర్లా నెమలి గెలుస్తుందండి ఎర్ర అబ్బరాసు గెలుస్తుందండి ఎర్ర కెక్కరాయి గెలుస్తుందండి పసిమి గల సేతువా గెలుస్తుందండి కాకి డాగ పర్లా గెలుస్తుందండి ఇవన్నీ గెలిచే రంగులు అనమాట గుర్తుపెట్టుకోవాలి గెలిచే రంగులు ఎప్పుడూ కూడా గ్రీన్ కలర్లో లెఫ్ట్ సైడ్ ఉంటాయండి మీరు అది గమనించుకోవాలి ఇక వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కోడి కాకండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి డాగ్ ఓడిపోతుందండి కోడి డాగ్ ఓడిపోతుందండి కోడి రసంగి మించిన కోడి రసంగి ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి ఇవన్నీ ఓడిపోయే రంగులు అనమాట ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయండి ఇవన్నీ ఓడిపోయే రంగులు పింక్ కలర్లో రైట్ సైడ్ ఉంటాయి ఇవి ఓడిపోయే రంగులు ఎప్పుడు కూడా గెలిచే రంగుల్ని గెలిచే రంగుల మీద పెట్టుకోవద్దండి అలాగని ఓడిపోయే రంగులని ఓడిపోయే రంగుల మీద పెట్టుకోవద్దండి ఎప్పుడు కూడా గెలిచే రంగులని ఓడిపోయే రంగుల మీద మాత్రమే పెట్టుకోవాలండి ఒకసారి చూద్దామండి ఓడిపోయే రంగులు కోడి కాకి ఓడిపోతుందండి కోడి ఓడిపోతుందండి కోడి కాకి ఓడిపోతుందండి కోడి డాగ ఓడిపోతుందండి కోడి నలుపు మించిన రసంగి ఓడిపోతుందండి కోడి పచ్చకాకి ఓడిపోతుందండి అంటే కోడి చూపున్న రంగులు మ్యాక్సిమం ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి మీ ఈ జామ్లో అది గమనించుకొని మీరు రంగు ఎంచుకోవాలి ఇక ఈరోజు బలహీనంగా ఉండే రంగు అండి ఈరోజు శుక్రవారం కాబట్టి బలహీనంగా ఉండే రంగు వచ్చేసి పింగళ అండి మీరు పింగళ అని వేసుకునే ముందు ఒకసారి టెస్ట్ చేసుకోండి అది దాని కదలికలు అన్ని స్పీడ్గా ఉన్నాయా లేదా అది మేత సరిగ్గా తింటుందా ఉందా నీరసంగా ఉందా చురుగ్గా ఉందా లేదా చూసుకొని వేసుకోండి మీరు నీరసంగా ఉన్నామన్న వాటిని ఎట్టి పరిస్థితుల్లో వేయద్దు కంపల్సరీ చూసుకొని వేసుకోండి